నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. ayodhya లో శ్రీరామ మందిర ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మరి జనవరి 22న అంగరంగ వైభవంగా ప్రారంభోత్సవం జరుగుతుంది. మరి శ్రీరామ మందిరానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటి, దాని వెనకాల ఎన్ని కష్టాలు ఉన్నాయి, దాని చరిత్ర ఏంటో మనకి సవివరంగా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Shankarolla Ravi, OBC Morcha BJP అధికార ప్రతినిధి. మరి ఆయన్ని అడిగి ఆ చరిత్ర గురించి, విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సార్ నమస్కారం, welcome to the show అండి.
నమస్తే. నమస్తే అండి.
రైట్ సార్, మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ చరిత్ర ఆ విశేషాలు తెలుసుకునే ముందు యాక్చువల్లీ ఏప్రిల్ 17th Sri Rama Navami, కానీ దానికంటే ముందు జనవరి 22న ఈ ప్రారంభోత్సవానికి అసలు ఈ స్టంట్ ఏంటంటారు? లేదంటే బీజేపీ అంటేనే హిందువుల పార్టీ అని అందరికీ తెలుసు. సో ఈ ఎన్నికలకు ముందు ఈ స్టంట్ చేయడం మరి హిందువులకి ఇంకా కొద్దిగా ఇన్స్పిరేషన్ గా ఉంటుందని ఈ స్టంట్లు చేస్తున్నారు. అసలు what is this cause ముందే ప్రారంభోత్సవం చేయడానికి?
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతావహ హతయే పతయే నమః. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న రాజకీయాలకి చాలా దగ్గరగా రాజకీయాలకు సంబంధించిన ప్రశ్న అడిగారు.
రైట్, అవును,
అయితే శ్రీరాముడిని లేదా ayodhya వివాదాన్ని ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ రాజకీయాలకు వాడుకోవాలని చెప్పేసి మాత్రం ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు అట్లా ప్రయత్నం కూడా చేయలేదు. 2014లో మోడీ గారు గెలిచినప్పుడు కూడా ayodhya రామ మందిర విషయం is one of the part out of all our aspirational, అంటే ఈ భారతదేశం యొక్క అభివృద్ధి గురించి ఎంతైతే ఆస్పిరేషన్ ఉండిందో ఆ ఆస్పిరేషన్స్లో భాగంగా మన స్వాభిమానం కూడా ఉంటుంది. మన స్వాభిమానము, మన సంస్కృతి, మన చరిత్ర, మన దేవుళ్ళు, మన పురాణాలు, మన వేదాలు, వీటన్నిటిపైన కూడా మనకు మన పిల్లలకి ఒక భవిష్యత్తులో ఒక సంపూర్ణమైన అవగాహన ఉండాలి. దాంట్లో భాగంగా రామాలయము, రాముని చరిత్ర, రాముడి యొక్క పుట్టుక, ayodhya లో పుట్టుక అనేది అందరికి తెలిసిన విషయమే. అది కూడా ఒకటి ఉండాలి అని బీజేపీ ఎంచుకునేది తప్ప ఎక్కడ కూడా ayodhya రాముల వారిని రాజకీయాల్లో లాగి ఓట్లు తీసుకోవాలనేసి ఎప్పుడు కూడా భావించలేదు. అది తప్పు, కంప్లీట్గా తప్పు. మీరు 2014 నుంచి ఇప్పటివరకు కూడా చూస్తే 2019లో ఎలక్షన్ జరిగినప్పుడు కేవలం అభివృద్ధి పైననే, ఈ దేశంలో సమూలమైన మార్పుల పైననే, సంస్కరణల పైననే ఓట్లు అడిగి 2019లో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చింది. 2014 కంటే కూడా ఎక్కువ సీట్లు గెలిచింది. కేవలం రామమందిరం కాదు. అయితే ఇప్పుడు మీరు చెప్తున్న విషయం 2024లో ఎలక్షన్స్ జరిగే ముందు రాముల వారి గుడిని ప్రారంభిస్తున్నారు, ఏప్రిల్ రామనవమి ఎందుకు ప్రారంభించట్లేదు అనేది మీ యొక్క ప్రశ్న.
రైట్.
అయితే ఇది బీజేపీకి సంబంధం లేదు. ఎలా అంటే 2019లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఒక ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయండి, ఆ ట్రస్ట్ బోర్డు ద్వారా ఈ యొక్క రామ మందిర నిర్మాణం జరగాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
భారతీయ జనతా పార్టీయో లేకపోతే కేంద్ర ప్రభుత్వమో కేంద్ర కాబినెటో ఒక ఆర్టికలో లేకపోతే ఒక చట్టం చేసి రామాలయాన్ని కట్టట్లేదు. ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పుకు ఆధారంగా రామాలయం కడుతున్నారు. ఒక బోర్డుని ఏర్పాటు చేసుకున్నారు. ఆ బోర్డులో అనేక మంది సాధు సంతులు ఉన్నారు, వేద వేదాంగ పురుషోత్తములు ఉన్నారు. వాళ్ళు డిసైడ్ చేశారు ఈ ముహూర్తాన్ని. ఆ ముహూర్తాన్ని డిసైడ్ చేసి ఇప్పుడు కాదు, 2020లోనే ఈ ముహూర్తం డిసైడ్ అయింది. సంక్రాంతి 2024 సంక్రాంతికి అటు ఇటుగా రామ మందిరం స్టార్ట్ చేస్తామని చెప్పేసి అప్పుడే నిశ్చయమైంది. రాజకీయాలకు దానికి ఎటువంటి సంబంధం లేదు. ఇంకో విషయం కూడా చెప్తాను. ఈ సుప్రీంకోర్టు తీర్పు ఎప్పుడైతే వచ్చిందో సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టు కేసును తీసుకున్న విషయం అంటే ఎట్లా తీసుకుందంటే, ఇక్కడ గుడి ఎందుకు ఉండాలి, మస్జిద్ ఎందుకు ఉండకూడదు, మస్జిద్ని ఎందుకు కూలగొట్టారు, గుడి అనో మస్జిద్ అనో ఏ ఒక్క రిలీజియన్కి సంబంధించినటువంటి వర్డ్ని వాడలేదు. కోర్టు కేసు ఎలా ఉంటుందంటే సాక్ష్యాధారాలను బట్టి ఉంటుంది. సాక్ష్యాధారాలను బట్టి తీర్పు చెప్తుంది కోర్టు. దానికి మించి కోర్టు వేరే తీర్పు చెప్పదు. నా సెంటిమెంట్ అనో నా యొక్క అదనో ఇదనో అంటే తీర్పు చెప్పదు. సాక్ష్యాధారాలు కావాలి. అందుకే కోర్టు కేసును ఎప్పుడైతే తీసుకుందో డిస్ప్యూటెడ్ ల్యాండ్ అనింది. డిస్ప్యూటెడ్ ల్యాండ్, ఇక్కడ గుడి ఉందా మస్జిద్ ఉందా అనలే, ఈ ల్యాండ్ ఎవరికి సంబంధించింది అనే దానిపైనే కోర్టులో వాదనలు నడిచినాయి రెండు వర్గాల పైన. అక్కడ వక్ఫ్ బోర్డు కావచ్చు, ఇక ఈ మన వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా. అప్పుడు డిస్ప్యూటెడ్ ల్యాండ్ ఎవరికి సంబంధించింది అనే దానిపైన కోర్టు తీర్పిచ్చింది. అప్పుడు ఏమైపోతుంది, మధ్య భాగంగా కోర్టు ఏం చేసిందంటే ఒక 70 ఎకరాల స్థలాన్ని అక్కడ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కావచ్చు, మన వీళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ సేకరించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో, అంతకుముందు గుడి ఉన్నటువంటి చిహ్నాలు కావచ్చు, మిగతా అన్ని రకాల మన హిందూ సంప్రదాయానికి సంబంధించినటువంటి చాలా చిహ్నాలు బయటకు వచ్చినాయి. వాటి ఆధారంగా తీర్పిచ్చింది. మధ్య భాగంగా ముస్లింలకు కూడా సున్నీ వక్ఫ్ బోర్డుకు కూడా అదే ఉత్తరప్రదేశ్, అదే ayodhya లో, ayodhya కు కొంచెం దూరంలో 5 ఎకరాల భూమి కేటాయించాలని చెప్పేసి చెప్పింది. ఈ తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ఆధారంగానే పోతుంది. కానీ ఆ తీర్పు ఆధారంగానే ఈ ట్రస్ట్ బోర్డు ఏర్పడింది. కానీ ఈ తీర్పు ఆధారంగానే ఆ ట్రస్ట్ బోర్డు ఏర్పడి ఆ ట్రస్ట్ బోర్డు ద్వారా గుడి నిర్మాణం జరుగుతుంది. కానీ ఇక్కడ కూడా రాజకీయాలకు అసలు దీంట్లో తావే లేదు.
అతీతం కాదంటారు.
అతీతం, రాజకీయాలకు అతీతం, ఇది రాజకీయాలకు సంబంధం లేని విషయం ఇదంట. నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే 2019 తర్వాత 2021లో ఎప్పుడైతే ఈ రామ జన్మభూమికి అంటే రాముడి గుడి కట్టడానికి విరాళాలు సేకరించాలనుకున్నప్పుడు అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చారు, అన్ని మతాల వాళ్ళు కూడా ఇచ్చారు, ముస్లిమ్స్ ఇచ్చారు, క్రిస్టియన్స్ ఇచ్చారు, అందరూ ఇచ్చారు విరాళాలు. ఫలానా ఒక మతానికే సంబంధించి, ఇప్పుడు రాముడు అనేవాడు ఒక మతానికి సంబంధించిన వాడు కాదు. రాముడు, శ్రీరాముడు భారతీయులకు అందరికీ కూడా ఆదర్శప్రియుడు. ఆయన జీవితమే ఒక ఆదర్శం. ప్రతి భాగం ఆయన జీవితంలో ప్రతి భాగము మనకు ఆదర్శప్రాయం, మనం ఫాలో అవ్వాలి.
అందుకే ముస్లింలు కూడా, క్రిస్టియన్లు కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి ఇంకా అనేక ఇతర మతాల వాళ్ళు కూడా రాముడికి, రాముడి గుడికి చందాలు ఇచ్చారు, విరాళాలు ఇచ్చారు. వాళ్ళు స్వతహాగా వచ్చి ఇచ్చారు, వెళ్ళి అడిగింది కాదు, వాళ్ళు స్వతహాగా వచ్చి ఇచ్చారు. ఇది రాముడి స్ఫూర్తి. నేను ఇంకో విషయం అంటే నేను ఏమంటున్నా, ayodhya లో శ్రీరాముని జన్మభూమి, ayodhya లో శ్రీరాముని గుడి అనేది హిందువులకు సంబంధించింది కాదు. ayodhya అనేది భారతీయుల స్వాభిమానానికి, ayodhya అనేది భారతీయుల స్వాభిమానానికి నిదర్శనం. స్వాభిమానం అంటే ఇప్పుడు మీరంటే మీకు అభిమానం ఉంటుంది, మీరంటే మీ కుటుంబం అంటే మీకు అభిమానం ఉంటుంది, మీ తల్లిదండ్రులు, మీ కుటుంబం మీకు అభిమానం. అదేవిధంగా మీ ఇల్లు అంటే మీకు అభిమానం ఉంటుంది. అదేవిధంగా మీరుండే కాలనీ కావచ్చు, ఏరియా కావచ్చు, పుట్టిన ప్రదేశం కావచ్చు, మీకు అభిమానం ఉంటుంది. దాన్ని స్వాభిమానం అంటారు. ఇప్పుడు ఇది భారతీయులకు అందరికీ స్వాభిమాన చిహ్నం, భారతీయుల స్వాభిమానానికి నిదర్శనం, భారతీయులకు స్ఫూర్తి కేంద్రం, ఒక ప్రేరణ కేంద్రం. భారతీయులు అనేవాళ్ళు వాళ్ళు ఒక పట్టుదల తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఇది ఒక నిదర్శనం, భారతీయుల సంకల్పానికి నిదర్శనం. భారతీయులు ఎప్పుడైతే ఈ యొక్క ayodhya తీర్పు వచ్చిందో ఎక్కడన్నా గొడవ జరిగిందా?
లేదు,
ఎక్కడన్నా ఏదన్నా చిన్న బాంబ్ బ్లాస్ట్ లాంటిది ఏదన్నా ఎక్కడా లేదు.
అసలు ఎంత మచ్చ కూడా లేదు, అసలు ఎక్కడా లేదు. అవును,
అందరూ కోరుకుంటున్నారు. అది నేను భారతీయులు అంటున్నాను, అందులో హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్లా కాదు, భారతీయులు అందరూ కోరుకున్నారు కాబట్టే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంతేగాని భారతీయ జనతా పార్టీ అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ అంటూ ఉంటారు మతతత్వ పార్టీ, మతతత్వ పార్టీ అని. భారతీయ జనతా పార్టీ ఏమైనా అల్లర్లు చేసిందా మాకు ఇవ్వాలని చెప్పేసి? ఏమైనా భారతీయ జనతా పార్టీ ఏమైనా చట్టం చేసిందా ఈ ayodhya లో భూమి గుడి కట్టాలని చెప్పేసి? లేదే. న్యాయంగా, న్యాయపరంగా కోర్టు కేసు 165 సంవత్సరాల నుంచి న్యాయం కోసం, 165 సంవత్సరాలు అంటే బ్రిటిష్ కాలం నుంచి న్యాయ పోరాటం జరుగుతుంది ayodhya రామ జన్మభూమి పైన. గత 500 సంవత్సరాల నుంచి అనేక స్ట్రగుల్స్ చేశారు, కొన్ని లక్షల మంది ప్రాణాలు అర్పించారు రాముడి కోసం.
రైట్ సార్, మనం ఆ చరిత్ర గురించి తెలుసుకునే ముందు సరే మన Shankarolla Ravi గారు అనేది ఏంటంటే ఈ యొక్క ayodhya లో రామజన్మ మందిరం, శ్రీరామ మందిరంకి ఈ ఎన్నికల స్టంట్కి అసలు పొత్తే లేదు, అది వేరు ఇది వేరు అని తేల్చి చెప్పేశారు కాబట్టి that's okay sir.